ప్రస్తుతం మహేష్ బాబు ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్న movie Guntur Kaaram. Tollywood star director Trivikram తెరకెక్కిస్తున్న ఈ మూవీ సంక్రాంతి స్పెషల్ గా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ లో వస్తున్న మూడో సినిమా కావడంతో గుంటూరు కారంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ సినిమా నుండి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతోంది. తాజాగా గుంటూరు కారం సినిమా నుండి మరో న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అదేంటంటే గుంటూరు కారం ట్రైలర్ రిలీజ్ డేట్. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్ అంచనాలు పెంచేయగా ట్రైలర్ కోసం ఆడియన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. దీంతో ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ డేట్ పై ఆసక్తి నెలకొంది. తాజా సమాచారం ప్రకారం గుంటూరు కారం మూవీ ట్రైలర్ జనవరిలో జరగనున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే రిలీజ్ చేయనున్నారట మేకర్స్. దీంతో మహేష్ ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. ఇక గుంటూరు కారం సినిమా విషయానికొస్తే ఈ సినిమాలో మహేష్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీల, కిలాడి భామ మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. హారిక హాసిని క్రియేషన్స్ పై చిన్నబాబు నిర్మిస్తున్న ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.